హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజైతే మన వీడియోలో మంచి షాపింగ్ వీడియో అయితే నేను మీ అందరికీ చూపిస్తున్నాను అన్నమాట. లాస్ట్ టైం కూడా మన ఛానల్లో చాలా షాపింగ్ వీడియోస్ ఉన్నాయి, అందులో అన్ని డ్రెస్సెస్, బెడ్షీట్స్ అవి ఉన్నాయి. కానీ ఈరోజు వీడియోలో ఒక ప్రత్యేకత ఉంది. చీరల షాపింగ్ అంటే నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు? సో ఈరోజు అయితే మేము చీరల షాపింగ్కి వచ్చాము గరియాహట్ మార్కెట్కి. లాస్ట్ టైం కూడా వచ్చాను, కానీ అప్పుడు చీరల షాపింగ్ అయితే చేయలేదు. ఎండ ఫుల్గా ఉండేసరికి మధ్యాహ్నం ఇప్పుడు 3 o'clock 3:30 అవుతుంది, అయినా కూడా షాప్స్ అన్నీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్గా అయితే వీళ్ళు 11 o'clock open చేస్తారు. ఇంకా ఎండ టైంకి ఎవరు రారని చెప్పేసి స్లోగా అలా ఓపెన్ చేస్తున్నారనమాట. ఇక్కడ కొంచెం అలా కుర్తీలు అవన్నీ ఉన్నాయి, అన్నీ సమ్మర్ కలెక్షన్, కాటన్. అలానే ఇక్కడ జూట్ బ్యాగ్స్ కొంచెం అవసరమైన అలా అలా తీసుకుంటూ ఇంకా లాస్ట్కి అయితే మేమైతే చీరల దగ్గరికి వస్తున్నాం. ఈరోజు మొత్తం చీరల షాపింగే చూపిస్తాను అనమాట. సో బెంగాల్లో ఎలాంటి చీరలు దొరుకుతాయి, ఎలా అమ్ముతారు అన్నది మనం ఈ వీడియోలో మొత్తం చూసేయచ్చు అన్నమాట. కొంచెం ఈ బ్యాగులు అవి కొనేసి చీరల షాపింగ్కి అయితే వచ్చేసాము. ఈ ఏరియాలో ఈ రూట్ మొత్తం చాలా దూరం వరకు అన్ని చీరల షాపులే ఉంటాయన్నమాట. షాప్ అంటే ఓ షాప్లా ఉండదు. ఫుట్పాత్ మీద చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో. ఆ ఫుట్పాత్ మీద కదా బాగుంటుందేమో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. క్వాలిటీలో అయినా ఇక్కడ చక్కగా ఉంటాయి. ఇవంతా లైన్ అదే. ఇంకా సమ్మర్ అవ్వటం వల్ల ఇక్కడ కొంచెం రష్ లేదు. ఇప్పుడైతే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నట్టున్నారు షాప్స్. సో ఇవన్నీ లెనిన్ కాటన్ శారీస్ అంట. కొంచెం ఆల్మోస్ట్ నేను ఎప్పుడు కూడా ఇంటికి వెళ్ళే ముందు ఇలా చీరల షాపింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇక్కడున్న మోడల్స్లో చాలా వరకు మోడల్స్ అయితే నేను అత్తయ్యకి అమ్మకైతే తీసుకెళ్ళాను అన్నమాట. సో ఇందులో మీకు మన దగ్గర దొరికే మోడల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. బెంగాలీ కాటన్స్, ఒరిస్సాకి సంబంధించిన మోడల్స్, బెనారస్కి సంబంధించిన మోడల్స్ అలాంటివి కాటన్లో మాత్రం ప్యూర్గా చక్కగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇది ఏదో చీర చెప్పాడు, పేరైతే గుర్తులేదు. లాస్ట్ టైం మా అమ్మకను అత్తయ్యకి తీసుకున్నా ఇలాంటి చీర. సో ఇప్పుడు మా ఫ్రెండ్ చూస్తుంది అనమాట ఆ చీరని. అందులో కలర్స్ అవన్నీ మనకి అక్కడ డిస్ప్లే మీద అన్ని కలర్స్ ఉంటాయి. నేను ఎప్పుడు ఇదే షాప్లో తీసుకుంటాను కాబట్టి ఇంకా ఎన్ని షాప్స్ ఖాళీగా ఉన్నా వచ్చైతే ఈ షాప్లోనే కూర్చున్నా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు. సో నాకు అంతకుముందు తీసుకున్న లాంటి వెరైటీస్ వద్దు, నాకు వేరే కలర్స్లో కావాలి. మ్యాక్స్ టు మ్యాక్స్ ఎక్కువ కొంచెం లైట్ కలర్స్ ఉంటాయి, బెంగాలీ కాటన్ ఎక్కువ ఉంటాయి. మన నాయనమ్మలు అమ్మమ్మలు ఆ ఏజ్ కట్టుకునే వాళ్ళైతే బాగా దొరుకుతాయి అన్నమాట.
కానీ ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఏజ్ వాళ్ళు ఈ శారీస్ కట్టుకుంటారు. కాటన్ శారీస్ కాలేజ్ పిల్లలు కూడా కట్టుకుంటూ ఉంటారు. బెంగాలీ కాటన్ శారీస్ అన్నీ, హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ. ఓ స్పెసిఫిక్గా మన ఏజ్ కంటూ వేరే వాళ్ళ ఏజ్ కంటూ సపరేట్గా ఉండవు. మన దగ్గర కొంచెం ఏజ్ డిఫరెన్స్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా కట్టుకుంటూ ఉంటాం కదా, ఇక్కడైతే అలా లేవన్నమాట. ఇప్పుడు ఇదే శారీలో థర్డ్ కలర్ చూపించారు. నేనేమో లెనిన్ కాటన్లో కొంచెం సాఫ్ట్గాను మెత్తగా ఉంటాయి, వాటిలో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయని చెప్పేసి లెనిన్ కాటన్లో అవి చూస్తూ ఉన్నాను. తనేమో ఆ శారీస్ అంటే ప్రింట్ డిజైన్ వచ్చినాయి కదా, ఆ శారీస్ చూస్తూ ఉంది. లెనిన్ కాటన్లో అయితే అన్నీ యాక్చువల్లీ మనం ఈ టైప్లో సిల్క్లో మన దగ్గర ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది లెనిన్ కాటన్, మెత్తగా ఉన్నాయి శారీస్ కూడా. ఇంకా సమ్మర్కి అయితే ఇలాంటి కొంచెం జర్నీలకైనా కొంచెం ఎక్కువసేపు కట్టుకున్నా కూడా బాగుంటాయని చెప్పేసి నేను ఈ టైప్లో చూస్తున్నాను అన్నమాట. సో అంతకుముందున్న తీసుకున్న డిజైన్స్ అన్నీ వదిలేసి నాకు వేరే టైప్ కావాలి అని చెప్పేసి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇంకా మనకి వచ్చి రాని భాష కాబట్టి కొంచెం చీరల షాపులు అలాంటి వాటిలో మేనేజ్ చేయగలను. సో నేనైతే ఇంకా చీరల గురించి ఏం చెప్పాలి తెలియట్లేదు. మీరైతే హ్యాపీగా ఏ టైప్ ఆఫ్ శారీస్ ఇక్కడ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అనేది హ్యాపీగా అయితే వీడియోలో చక్కగా ఇంట్లో కూర్చొని అయితే చూసేయండి అనమాట. అంటే ఎప్పుడన్నా కలకత్తా వచ్చే ప్లాన్ ఉన్నా కాళీమాత గుడి దగ్గరికి అయితే చాలామంది వస్తూ ఉంటారు. ఎవరన్నా వచ్చే ప్లాన్ ఉంటే మాత్రం మీకు ఇది ఒక ఐడియాలా ఉంటుంది అనమాట. సో చీరల మార్కెట్కి వెళ్తే అలా ఉంటుంది, అక్కడ చీరలు ఎలా పెట్టి అమ్ముతారు అనేది హ్యాపీగా ఇంట్లో కూర్చొని చూసేయచ్చు అనమాట. సో కలర్ కలెక్షన్ అయినా మాకు ఈ కలర్లలో కావాలి, ఈ డిజైన్లలో కావాలి అన్నీ చూపిస్తాను. నేనైతే చాలా చీరలు తీపిస్తానే ఉంటాను. ఇంకా అన్నీ తీపిచ్చాక కొంచెం మన అమ్మ వాళ్ళు కట్టుకునే ఏజ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఆ ఏజ్ కరెక్ట్గా అలా ఉంటాయి. మళ్ళీ కలర్స్ కూడా అన్నీ లైట్ కలర్స్ వద్దు, కొంచెం థిక్ కలర్స్ కాంబినేషన్లు అలా తీసుకోవాలి. డిజైన్స్ మార్చి మళ్ళీ అన్నీ ఒకే రకం తీసుకోకూడదు కదా, డిజైన్స్ మార్చి మార్చి అలా తీసుకోవాలని చెప్పేసి ట్రై చేస్తా. ఆల్మోస్ట్ షాప్లో ఉన్న డిజైన్స్ అన్నీ ఓపెన్ చేపిస్తూ ఉన్నాను అన్నమాట. అలానే షాపింగ్ అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు కదా. కొంతమందికి షాపింగ్లో చీరలు కొనడం ఇష్టమైతే, కొంతమందికి సరదాగా వెళ్ళి కొత్త మోడల్స్ డిజైన్స్ ఏమొచ్చాయా అని చూడటం ఇష్టం అన్నమాట. అప్పుడు ఆ తర్వాత అందులో నచ్చింది ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటాం కదా, అలానే. సో ఎలాగో నేను నెక్స్ట్ వీక్ మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి. పిల్లలకి May 20 వరకు స్కూల్స్ ఉన్నాయి. కాకపోతే ఇంకా ఎలక్షన్స్ కదా, కంపల్సరీ ఓటుని యూస్ చేసుకోవాలని చెప్పేసి మేమైతే ముందుగానే నెక్స్ట్ వీక్ 10thకే వెళ్ళిపోతున్నాం ఇంటికి. అందుకని చెప్పేసి మళ్ళీ ఎలక్షన్స్ మిస్ అవ్వకూడదని చెప్పేసి మీరు కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా మీ ఓటుని అయితే యూస్ చేసేసుకోండి. అలానే ఇంకా ఇంటికి వెళ్ళామా, ఇంకా మా ఫ్రెండ్ ఇక్కడైతే బెనారస్కి సంబంధించిన చీరలు అన్నమాట.
తను బెంగాలీ కాబట్టి తను తన భాషలో మాట్లాడుకుంటా ఏవేవో శారీస్ చెప్పేసింది. నేనైతే నార్మల్గా ఇక్కడైతే కొంచెం కాటన్ శారీస్ అలాంటివే ప్రిఫర్ చేస్తాను. ఇంకా డిజైన్ శారీస్ అంటారా, మన దగ్గరే బోలెడు దొరుకుతూ ఉంటాయి. ఇంకా మా అమ్మ వాళ్ళు వాళ్ళు ఎక్కువ కాస్ట్ అయితే అక్కడే కొనేసుకుంటూ ఉంటారు. నేను నార్మల్గా వాళ్ళకి జర్నీ పర్పస్లో అలా సమ్మర్ కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండేలాగా అవి మాత్రమే సెలెక్ట్ చేస్తాను. నాకు పెద్ద పెద్ద శారీస్ అయితే సెలెక్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి నచ్చుతాయో లేదో అన్న ఒక డౌట్. ఇంకా కాటన్ శారీస్ అంటారా, కొంచెం రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, ఎక్కువగా వాడేస్తూ ఉంటారు కాబట్టి ఏం పర్వాలేదని చెప్పేసి నేనైతే ఎక్కువగా వాటిలోనే చూస్తూ ఉంటా. తను వేరే శారీస్ చూస్తుంది. అలానే నేను జనవరిలో కాశీ వెళ్ళినప్పుడు కూడా ప్యూర్ బెనారస్ పట్టు చీరలు అవి కూడా అక్కడ షాపింగ్ చేసి అయితే తీసుకున్నాను అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే కాటన్ శారీస్నే ప్రిఫర్ చేస్తూ ఉన్నాను. కాటన్ శారీస్, కొన్ని హ్యాండ్లూమ్ శారీస్. ఈ శారీస్ ఏంటి అంటే ఎప్పుడు మనం ఇంకా గంజి పెట్టి చక్కగా ఐరన్ చేసి మెయింటైన్ చేస్తూ ఉంటే ఎన్ని రోజులైనా కూడా ఇంకా కొత్త వాటిలా ఉంటాయన్నమాట. మెయింటైన్ చేయలేదు, ఉతికేసి అలా వాడేసామంటే 2-3 ఉతుకులకే పాడైపోతాయి. ఇవి ప్లెయిన్ శారీస్ అనుకుంటా. సో ఇక్కడ కాస్ట్ వచ్చేసి కూడా అంత ఎక్కువగా అయితే ఉండదు. నేను ఇక్కడైతే కాస్ట్ అయితే చెప్పను, ఎందుకు అంటే వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైస్లో సేల్ చేస్తూ ఉంటారు. మనం కాస్ట్ చెప్పామనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ సేమ్ అదే కాస్ట్లో ఇస్తారా ఇవ్వరా అనేది ఇంకా మీ టాలెంట్ని బట్టి. ఎప్పుడన్నా వచ్చిన వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళు వాళ్ళు బార్గెనింగ్ చేసుకుంటూ ఉంటారు అన్నమాట. నేనైతే ఏం చేస్తానంటే, ఒక్కసారి నేను ఒక ఎక్కువ క్వాంటిటీలో మనం శారీస్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎక్కువగా తగ్గించే ఛాన్స్ ఉంటుంది. 1-2 శారీస్ తీసుకున్నప్పుడు అంత ఎక్కువగా ఏం తగ్గించరు. నేనైతే ఇద్దరికి కలిపి తీసుకుంటాను కాబట్టి ఆల్మోస్ట్ ఒక ఎప్పుడు తీసుకున్న ఒక 10 శారీస్ అలా తీసుకుంటూ ఉంటాను. 10 శారీస్ని కలిపేసి ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్లో ఉంటుంది కాబట్టి అన్నిటిని కలిపి అన్నిటి మీద ఒకే ఒక 7,000 8,000 బిల్ అయింది అనుకోండి, నేను ఒక 1,000 తగ్గించేసో 1,500 తగ్గించేసి అలా అడుగుతూ ఉంటానన్నమాట. ఇదేదో ఒరిస్సాకు సంబంధించిన ఏదో ఊరి పేరు చెప్పారు, నాకు ఆ ఊరి పేర్లు గుర్తులేవులే కానీ ఆ టైప్ ఆఫ్ శారీ అంట. చూడంగానే అది ఒక్కటే పీస్ ఉంది, అలానే చూడంగానే కొంచెం బాగుంది అనిపించేసింది. ఓకేలే ఇది పక్కన పెట్టేద్దాం, వెరైటీకి ఒకటి ఉంటుంది కదా అని చెప్పేసి అలా కొన్ని కొన్ని చీరలు అలా చూడంగానే కొంచెం బాగానే ఉన్నాయనిపిస్తుంది, కలర్ కాంబినేషన్ కొంచెం బాగానే ఉందిలే అని చెప్పేసి దీన్ని అలా పక్కన పెట్టేపిచ్చేసాను. సో అలా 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 చీరల షాపింగ్ అయితే అయిపోతూ ఉంది. అలానే నేను అంతకుముందు వీడియోస్లో కూడా చీరల షాపింగ్ లేదు, కానీ వాటిలో డ్రెస్సెస్కి సంబంధించినవి ఎక్కడెక్కడ మంచి షాపింగ్ ప్లేసెస్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియోలో పెట్టాను. ఇవి గంగా జమున అంట. వీటిలో 2 టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఏంటి అంటే పైనుంచి ఒక కలర్, కింద ఒక అంచు కలర్ అలా ఉన్నాయి. బోర్డర్స్ పెద్దగా వచ్చాయి. ఇవి హ్యాండ్లూమ్ శారీస్.
సో ఈ టైప్ కూడా ఒకటి తీసుకుందాంలే, అంతకుముందు ఇంత పెద్ద బోర్డర్ టైప్లో నేను తీసుకోలేదు. మా ఫ్రెండ్ అయితే వచ్చిన దగ్గర నుంచి ఇదే చీరని, బాబాయ్ నేనైతే ఒక్క చీరని 4 సార్లు ఇప్పించను, కానీ తను ఆ చీర కొనటానికి ఒక 20 సార్లు ఇప్పించి ఉంటుంది. ఆ చీరని మొత్తం ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా అది ఇది అని చెక్ చేసుకోవడానికి. యాక్చువల్లీ నేను ఎప్పుడూ వస్తాను కాబట్టి నేను ఎప్పుడు ఇక్కడ 10-15 శారీస్ అలా తీసుకుంటానే ఉంటా. తీసుకున్న ఎప్పుడు కూడా ఇది డ్యామేజ్ వచ్చింది అలాంటి ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేయలేదు. అందుకని కొంచెం ట్రస్ట్ ఉంది వాళ్ళ మీద. ఇన్ కేస్ మనం ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చలేదు ఇంటికి వెళ్ళాక అనుకుంటే మళ్ళీ వచ్చి ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళ షాప్స్ ఎప్పుడు అక్కడే ఉంటా ఉంటాయి. అలానే ఇంకా మంచి టైంలో రావాలన్నమాట. ఎక్కువ పూజలు అంటే ఫెస్టివల్స్ టైంలో అలాంటి టైంలో వస్తే కొంచెం రష్గానే ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు మనం ఈవినింగ్స్ కన్నా ఆఫ్టర్నూన్ టైంలో వస్తే ఆఫ్టర్నూన్ టైంలో మనకి రష్ తక్కువ ఉంటుంది. ఈవినింగ్ ఇంకా మనం 4:35 అయిందా రష్ అయితే ఫుల్గా ఉంటుంది ఈ ఏరియా మొత్తము. ఆఫీస్ నుంచి వచ్చేవాళ్ళు షాపింగ్కి అలా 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 అని చెప్పేసి రష్ ఫుల్గా పెరిగిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా మీరు స్పెసిఫిక్గా శారీ షాపింగ్కే ఈ ఏరియాకి రావాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ వచ్చారనుకోండి, చక్కగా జనం తక్కువ ఉంటారు. మనం ఫ్రీగా ఎంత షాపింగ్ చేసుకోవాలన్నా ఎంత ఎక్కువ టైం వాళ్ళైనా ఎక్కువ శారీస్ చూపించడానికైతే అవకాశం ఉంటుంది అన్నమాట. ఎప్పుడైనా నేను మాల్స్కి వెళ్ళినా కూడా ఆఫ్టర్నూన్ మాత్రమే వెళ్తా. ఈవినింగ్ ఇంకా 6 దాటిందా మాల్లో కూడా ఇంకా కాలు పెట్టేంత ప్లేస్ ఉండదు. స్పెసిఫిక్గా మనం ఆ డ్రెస్సెస్ని వెతుక్కునే అంత టైం ఉండదు. అలానే ఇక్కడ శారీస్తో పాటుగా మనకి సంబంధించిన ప్లాజో ప్యాంట్స్ అయినా టాప్స్ అయినా కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి. చెప్పాను కదా, బెంగాల్లో కాటన్లో అయితే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాటన్ అయితే చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతూ ఉంటుంది. అలాగే మనం కొంచెం పేషెన్సీగా కూర్చొని, ఎందుకంటే ఇక్కడ వాళ్ళంతా one type of saris prefer చేస్తారు, మనం one type of saris prefer చేస్తాం కాబట్టి సో మనకి ఎలాంటివి కావాలనేది కొంచెం ఓపికగా కూర్చొని, మాకు చిన్న బార్డర్ కావాలి, పెద్ద బార్డర్ కావాలి, ఇక్కడ పెద్ద పెద్ద బార్డర్స్ ఉంటా ఉంటాయి. నేను వాళ్ళకి చెప్పి చెప్పి నాకు చోటా బార్డర్ కావాలి అలా అలా చెప్పి మా ఒక్కొక్కటి వాళ్ళు వెతికి ఇచ్చేసరికి కొంచెం మనకైతే టైం పడుతూ ఉంటుంది అన్నమాట. కొంచెం అలా సెలెక్ట్ చేసుకుంటూ ఉండాలి చీరలు. ఇంకా అన్నీ సెలెక్ట్ చేసి పక్కన పెట్టాం కదా, పక్కన పెట్టి వాటి అన్నిట్లోంచి మరి నచ్చినవన్నీ పక్కన పెట్టాం, వాటి అన్నిట్లోంచి మొత్తం అయితే తీసుకోం కాబట్టి వాటిలోంచి మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకొని ఈ శారీ ఆ శారీ అని చెప్పేసి అంతా ప్యాక్ చేయించాక మళ్ళీ ఇంకా కాస్ట్ దగ్గరకు వచ్చేసి కొంచెం మనం బార్గెనింగ్ చేస్తాం. ఈ చీర అయితే మేము అమ్మవారి కోసం అని చెప్పి తీసుకున్నాను నేను. ఎప్పుడు మా మోక్షు బర్త్డేకి ఇక్కడ కాళీమాత టెంపుల్ ఉంటుంది, అక్కడ ఇవ్వటం అలవాటు మాకు. ఈ ఇయర్ లేట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చాను కదా అని చెప్పేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో తీసుకున్నా. అదే కాంబినేషన్లో మనకి రెడ్, ఎల్లో అవన్నీ చూపించారు. కానీ ఎల్లో ఆల్మోస్ట్ చాలాసార్లు ఇచ్చాను నేను, రెడ్ ఇచ్చాను. ఈసారి గ్రీన్ రెడ్ కాంబినేషన్లో ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆ శారీ అయితే తీసుకున్నాం. ఇక్కడ వీళ్ళు ఫోల్డ్ చేసే విధానం బట్టి ఆ చీర లుక్ వేరేగా కనిపిస్తుంది. అదే మన చీరల్లా ఫోల్డ్ చేసేసరికి ఆ చీర అందం ఆ చీరకు వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళు ఆ షాప్స్లో అలా పెట్టడానికి ఇక్కడ మొత్తం మార్కెట్ అయితే ఫుట్పాత్ మీదే ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇక ఓల్డెన్ డేస్ నుంచి అలాగే ఉండబట్టి ఇంకా వాళ్ళు అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ బెనారస్కి సంబంధించిన ఇమిటేషన్ శారీస్ అంట. ఇది కూడా ఒరిస్సాకి సంబంధించిన ఏదో శారీ చెప్పారు. ఇది క్లాత్ పరంగా కూడా చాలా బాగుంది, స్టిఫ్గా ఉంది. మనం గంజి పెట్టి మెయింటైన్ చేస్తే మాత్రం క్లాసీ లుక్ ఉంటుంది అనమాట. ఇందులో నాకైతే రెండు కలర్స్ నచ్చాయి. కింద శారీ అయితే తీసేసుకున్నాను. పై కలర్వి అమ్మ దగ్గర అత్తయ్య దగ్గర చాలా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను కింద కలర్ది ప్రిఫర్ చేసి తీసుకున్నాను అన్నమాట. ఒకటే తీసుకున్నా ఇందులో. ఇది నాకు వాళ్ళు కాస్ట్ వేయటం అయితే 1100 వరకు వేశారు. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా బార్గెనింగ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇంతవరకు వీడియో చూస్తూనే ఉన్నారా? చూస్తే మాత్రం ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయటం, కామెంట్ చేయటం, షేర్ చేయటం అలానే చాలా రోజుల నుంచి సబ్స్క్రైబర్స్ పెరగటం కూడా తగ్గిపోయారనమాట. సో సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా ఇంకా బిల్ వేసిన తర్వాత ఒక half an hour bargaining time పట్టింది. ఆ తర్వాత ఇంకా చీరల షాపింగ్ కంప్లీట్ చేసుకొని బెడ్షీట్స్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ బెడ్షీట్స్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడన్నా వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి అనమాట. అలా కొన్ని కొన్ని బెడ్షీట్ని తీసేసుకొని ఒక 2 బెడ్షీట్స్, అలానే దివాన్ కాట్కి సంబంధించిన బెడ్షీట్స్ 2 తీసేసుకొని చిన్నగా అయితే ఇంటికి బయలుదేరిపోయామంట. ఈరోజు ఎప్పుడైతే మా హస్బెండ్తో వస్తానో ఆ షాప్ అతను కూడా అడుగుతున్నారు, ఈరోజు భయ్యా రాలేదేంటి, పిల్లలు రాలేదేంటి అని. ఈ ఎండకి వాళ్ళని తీసుకురావడం ఎందుకని వాళ్ళ ముగ్గురిని ఇంట్లో ఉంచేసి నేను నా ఫ్రెండ్ కలిసేసి వచ్చామన్నమాట. సో అందుకని చెప్పేసి ఆయన కూడా స్పెసిఫిక్గా అడుగుతున్నాడు, ఈ పిల్లలు రాలేదేంటి, భయ్యా రాలేదేంటి, మేము న్యూ టౌన్ నుంచి రావాలయ్యా బాబు, 2 అవర్స్ పడుతుంది, ఇంకా ఈ ఎండకి పిల్లల్ని తిప్పడం ఎందుకు అని చెప్పేసి నేనైతే తీసుకురాలేదు అని చెప్పేసి. బార్గెనింగ్లో కూడా భయ్యా ఎలాగో బార్గెనింగ్ చేస్తాడో, దీది నువ్వు ఒక్కదానివే వచ్చావని చెప్పేసి నేను తక్కువ కాస్ట్ వేసా అని చెప్పాడు. అయినా కూడా మనం బార్గెనింగ్ చేయడం అయితే ఆపం కదా అని చెప్పేసి ఇంకా కాసేపు అలా మాట్లాడేసి అలా మనం అడిగిన రేట్కి ఆయన చెప్పిన రేట్కి ఒక 500 అటు ఇటు అవుతూ ఉంటుంది అన్నమాట. అలా పే చేసేసి ఇంకా ఇలా అలానే ఒక 4 బెడ్షీట్లు అయితే తీసేసుకొని ఇంకా అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది బస్ కోసం. అలా బస్ ఎక్కామా బాబోయ్, ఆ రోజు ఫుట్బాల్ మ్యాచ్ ఉందంట అక్కడ, అందుకని చెప్పి స్టేడియం దాటేసి, ఇది సాల్ట్ లేక్, ఈ స్టేడియం దాటే వరకు కూడా ఫుల్ ట్రాఫిక్ జాము వచ్చే వాళ్ళతో. ఇంకా స్టేడియం దాటామా చిన్నగా ఇంటికి వెళ్ళిపోయేసరికి మాకు 8:30 అయిపోయింది.
అంటే బస్సులోనే 3 అవర్స్ పట్టిందన్నమాట. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండటం వల్ల ఫుట్బాల్ మ్యాచ్ కోసం వచ్చేవాళ్ళు మధ్య మధ్యలో వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని వాళ్ళు ట్రాఫిక్ జామ్ చేసుకుంటా ఈ స్టేడియం క్రాస్ చేయడానికే చాలా టైం పట్టిందనమాట. సో ఇదైతే ఈరోజు వీడియో తప్పకుండా కొంతమందికైనా నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలానే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతుండండి. అంతకు ముందు కూడా మన ఛానల్లో షాపింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎస్ప్లానెట్కి సంబంధించినవి, గరియాటికి సంబంధించినవి ఉన్నాయి అన్నమాట. తప్పకుండా వాటిని చూడకపోతే మాత్రం చూడండి. అలానే కాశీలో కూడా షాపింగ్ వీడియో ఉంది. ఇంకా మేము కాశీ విజిట్ చేసింది, ఫ్యామిలీతో ఎవరైనా కాశీ విజిట్ చేయాలనుకుంటే ఆ వీడియో మాత్రం తప్పకుండా చూడండి. So thanks for watching. Bye bye.